Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కేసులు, కక్షలు, అరెస్టులు, ఆ సెక్షన్లు వర్తిస్తాయా లేదా, ఆ కేసులు పెట్టచ్చా లేదా, ఆ విధంగా అరెస్ట్ చేయొచ్చా లేదా, ఇటువంటివి ఏం లేదు. అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. సరే, చిన్న చితక వాళ్ళ మీద ఏదో కేసు పెట్టి అర్ధరాత్రిని ఎత్తుకెళ్ళి ఆడ దగ్గర ఏదో సెక్షన్లు పెట్టి పడేస్తారులే. అండ్ వైసీపీ ముఖ్యుల మీద, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి అంటే ఏవో ఆ కేసులు ఈ కేసులు పెట్టలేరు కాబట్టి వాళ్ళ కళ్ళ ముందు చాలా గొప్పగా కనిపిస్తుంది, చాలా ఆశగా కనిపిస్తుంది ఈ మద్యం, ఈ అక్రమాలకు సంబంధించి ఏవో మద్యం వ్యవహారంలో అక్రమాలు ఏవో జరిగాయని దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీదకు అంటే తనను కార్నర్ చేయొచ్చు అని చెప్పి తన మీద ఈ కేసులు పెట్టచ్చని ఫస్ట్ నుంచే చాలా ప్లాన్డ్గానే జరుగుతూ ఉంది అని విజయసాయి రెడ్డి గారు కాకినాడ పోర్టు వ్యవహారానికి సంబంధించి ఆ వాటాల వ్యవహారంలో విచారణకు వచ్చారు అని ఆయన ఆయన రెండు గంటలు మాత్రమే సిఐడి దగ్గర ఉండి లోపల బయటకు వచ్చి లిక్కర్ కేసు గురించి మాట్లాడిన రోజే మనం చాలా క్లియర్గా డిస్కస్ చేసుకున్నాం. జగన్ గారి ఇంటికి విజయసాయి రెడ్డి ఒక రూట్ మ్యాప్ రెడీ చేస్తున్నారు, రెడ్ కార్పెట్ ఎత్తున్నారు, మరి ఇంకేమైనా టర్నింగ్స్ ఎక్కడెక్కడ ఉంటాయో తెలియదు అని. మీరు ఈ సెకండ్ చూసినా అప్పుడు మనం మాట్లాడింది చాలా పర్ఫెక్ట్ ఫ్రేమ్లో సెట్ అయింది. సరే, ఇప్పుడు వాళ్ళను వీళ్ళను విచారించి రాజ్ కేసిరెడ్డిని అరెస్ట్ చేసి నిన్నంతా బ్యానర్ హెడ్డింగ్లు కథనాలు ఏంటి, ఓఎస్డి కృష్ణమోహన్కి డబ్బులు ఇచ్చారు రాజ్ కేసిరెడ్డి, అక్కడి నుంచి నెక్స్ట్ ఇంకా ఏ బిగ్ బాస్కి చేరాయో అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. మళ్ళీ అదే కథనాలలోనే రాజ్ కేసిరెడ్డి బంగారము భూముల మీద పెట్టుబడి పెట్టారు, సినిమాలు తీశారు అని రాశారు. రాజ్ కేసిరెడ్డి డబ్బులు తీసుకెళ్ళి జగన్ ఓఎస్డీకి ఇచ్చారు, అక్కడి నుంచి బిగ్ బాస్ ఎవరో తేల్చే పనిలో సిఐడి ఉందన్నారు. అదే కథనము అదే రిపోర్ట్లోనే రాజ్ కేసిరెడ్డి బంగారం పెట్టుబడులు, భూముల పెట్టుబడులు, సినిమాలు తీశారన్నారు. రెండిట్లో ఏది నిజం, అది రెండు చేశారో మనకు తెలియదు. నిన్నంతా జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ తిరిగినటువంటి ఈ మద్యం ఎపిసోడు ఈరోజు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారి చుట్టూ తిప్పారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా కథనాలన్నీ అంతిమ లబ్ధిదారు ఎవరు అనే కోణంలో విచారణ చేస్తున్నారని, ఇప్పుడు విచారణ సంస్థలు ఏం విచారణ చేస్తున్నారో మనం చూడక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు విచారణను ఏ దిశగా నడిపిస్తున్నాయో చూస్తే ఆ దిశగా విచారణ సంస్థలు కూడా వెళ్తూ ఉంటాయి. అంతిమ లబ్ధిదారు ఎవరు అనే దాని చుట్టూ సిట్టు విచారణ చేస్తుంది అని వీళ్ళు రాశారంటే ఈ రోజు నుంచి సిట్టు విచారణ దాని చుట్టూ చేయాల్సిందే. లేకుంటే టీడీపీ పత్రికల కోపం వస్తే ఆ సిట్లో కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయ్యో లేకుంటే మరొకటి మరొకటి వెళ్ళిపోతారు. అయితే ఈరోజు ఈ టీడీపీ మీడియా ఎవరి చుట్టూ తిరుగుతుంది? జగన్ గారి భార్య గారి చుట్టూ. అంటే రాజ్ కేసిరెడ్డి అట ఈ మద్యంలో వచ్చినటువంటి అక్రమాల సొమ్మును గోవిందప్ప బాలాజీకి ఇచ్చారట. ఈ గోవిందప్ప బాలాజీ ఎవరట? భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ అట. జగన్ గారి భార్య గారు భారతి గారి ఆర్థిక వ్యవహారాలన్నీ ఆయనే చక్కబెడతారట. మరి మరి ఏమేమో ఆర్థిక వ్యవహారాలు చక్కబెడతారో మనకు తెలియదు, కానీ ఈరోజు వీళ్ళు రాసుకుంటూ వచ్చింది. రాజ్ కేసిరెడ్డి నిన్న జగన్ ఓఎస్డీకి ఇచ్చారు, ఆ బిగ్ బాస్ ఎవరో తేల్చాలి అన్నారు. రాజ్ కేసిరెడ్డి భూములు బంగారంలో సినిమాల్లో పెట్టారా డబ్బు అన్నారు. ఈరోజు రాజ్ కేసిరెడ్డి గోవిందప్ప బాలాజీకి ఇచ్చారు. గోవిందప్ప బాలాజీ భారతి గారి ఆర్థిక కార్యకలాపాలని చక్కబెడతారు, భారతీ సిమెంట్స్లో డైరెక్టర్. సో ఇప్పుడు గోవిందప్ప బాలాజీ ద్వారా అంతిమ లబ్ధిదారు ఎవరో తేల్చే పనిలో సిట్టుంది అని అంటున్నారు. మరి వీళ్ళు బిగ్ బాస్ ఎవరి గురించి అంటున్నారో, అంతిమ లబ్ధిదారు ఎవరో, నిన్న జగన్ గారి చుట్టూ తిప్పారు, ఈరోజు భారతి అమ్మగారి చుట్టూ, వైఎస్ భారతి గారి చుట్టూ తిప్పారు. రేపు వచ్చేసరికి ఇంకెవరి చుట్టూ తిరుగుతుందో, ఫైనల్గా సిట్ను ఎవరి దగ్గర వెళ్ళి ఆగమని టీడీపీ పత్రికలు టీవీ ఛానళ్ళు చెబుతాయో. సిట్ ఆగడం వేరు, వీళ్ళే డైరెక్ట్ చేస్తారు కదా, అదిగో మీరు ఇక్కడికి వెళ్ళాలి, మీరు ఈ విచారణ చేయాలి, మీరు ఇక్కడికి వెళ్ళి వీళ్ళని అరెస్ట్ చేయాలి, ఇవన్నీ వాళ్ళే డైరెక్ట్ చేస్తూ ఉంటారు. ఈరోజు వాళ్ళు రాసుకుంటూ వస్తే సాయంత్రానికో రేపో నోటీసులు ఇవ్వడము, చిన్న చితక వాళ్ళనైతే వీళ్ళు రాస్తే అరెస్టులు చేయడము, ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. సరే, ముఖ్యమంత్రినే డిక్టేట్ చేస్తున్నారు వాళ్ళు, ఇక విచారణ సంస్థను డిక్టేట్ చేయడం అయితే పెద్ద ఆశ్చర్యం ఏం కలిగించలేదు. కానీ నాకు ఆశ్చర్యం కలిగింది, నిన్న జగన్ అని ఓఎస్డి కృష్ణమోహన్ అని వాళ్ళ చుట్టూ తిరిగినటువంటి కథ ఈరోజు వచ్చేసరికి గోవిందప్ప బాలాజీ భారతి గారు అని వీళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతుందో ఏమో. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో వీళ్ళే క్లారిటీ ఇస్తారేమో చూడాలి.